చెప్పండి, ఎప్పుడు వచ్చారు? ఆ? శనివారం వచ్చారా? ఇప్పుడు హాస్పిటల్లో ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి కదా, ప్రధానమంత్రి మోడీ గారు ఆడవాళ్ళందరికీ హెల్త్ క్యాంప్స్ జరుగుతున్నాయి కదా, అదంతా ఐడియా ఉందా మీకు? సో ఇప్పుడు 14 రకాల పరీక్షలు, టెస్టులు, కన్సల్టేషన్స్ అన్నీ చేస్తున్నారు 17వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు. సో మీరు ఇప్పుడు హాస్పిటల్కి ఎలా వచ్చారో మీ ఊర్లో ఉన్న మహిళలు, ఇది ఓన్లీ ఫర్ మహిళలకి, మహిళలందరినీ కూడా హాస్పిటల్కి రమ్మనండి. ఆల్రెడీ చాలా మంది వస్తున్నారు. సో ఇప్పుడు మీకోసం వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళని అందరినీ కూడా కిందకి పంపించండి. ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? మీరేంటమ్మా కిందకి వెళ్ళి చెక్ చేయించుకున్నారా? మీరు కూడా అన్ని చెక్ చేయించుకోండి. వీళ్ళు చేస్తున్నారు కదా అందరూ, మహిళలకు అందరికీ కూడా ఇప్పుడు పరీక్షలు చేస్తున్నారు, టెస్టులు చేస్తున్నారు. సో వీళ్ళకి కాదు, వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళందరికీ కూడా కిందకి వెళ్ళి చెక్ చేయించుకోండి అందరు కూడా. మీద వేసుకుని ఇలా ఇలా అనాలి ఒక గంట సేపు. ఇప్పుడు అనండి, స్క్రీనింగ్ అవన్నీ కూడా చేస్తున్నారు ఓన్లీ ఆడవాళ్ళకి. సో మీరు వెళ్ళండి, ఇప్పుడు మీరు అందరూ వచ్చారు కాబట్టి వెళ్ళి అన్ని టెస్ట్ చేయించుకోవచ్చు. ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? భోజనం నువ్వు తింటున్నావా, మీరు తింటున్నారా? ఆమెకు పెట్టింది. హాస్పిటల్లో ఇక్కడ లోపల భోజనాలు అన్ని తెచ్చి మీరు తినకూడదు, ఓకేనా? పేషెంట్స్ మాత్రమే ఇక్కడ తినాలి. మిగిలిన వాళ్ళందరూ కింద స్పేస్ ఉంది కదా, అక్కడ తినాలి. మగవాళ్ళు ఎవరు కూడా పైన వచ్చి కూర్చోవడం కానీ పడుకోవడం కానీ చేయకూడదు. మగవాళ్ళకి లోపలికి ఎంట్రీ లేదు.